Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో మనము దీపం వెలి దేవుడి దగ్గర మనము దీపారాధన అనేటువంటిది చేసినప్పుడు ఆ దీపారాధనలో మనము ఎన్ని వత్తులు వేయాలి, ఆ వత్తులను మనము ఫస్ట్ కుందీలో పెట్టిన తర్వాత ఆయిల్ పోయాలా, ఆయిల్ పెట్టి ఆయిల్ వేసిన తర్వాత మనము ఈ వత్తులను నానిపి వెలిగించాలా అనేటువంటిది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది పూజలు చేస్తూ ఉంటారు, కానీ అవి ఫలితము అనేటువంటిది ఇవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటారండి. సో మీరు ఈ విధంగా దీపారాధన అయితే చేయండి, మీకు త్వరగా ఫలితము అనేటువంటిది దక్కుతుందండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. మనం ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ ప్రతిరోజు దీపారాధన చేసుకోవడానికి ముందు ఇంటి ముందు గడపను పూజించుకొని పసుపు కుంకుమలతో ఈ విధంగా ఇంటి ముందు అయితే ముగ్గు వేసుకోవాలండి. ఇలా ముగ్గు వేసుకున్నాక మనము ఇంట్లో దీపారాధన అనేటువంటిది చేసుకోవాలి అనండి. దీపారాధన అనేటువంటిది ఎలా చేయాలి అని అంటే కుందిలను మనము ఏ రోజుకు ఆ రోజు కడుక్కోవాలి అండి. నిత్య దీపారాధన చేసేవాళ్ళు చాలామంది కుందులను డైలీ కడగాలని కూడా అడుగుతున్నారండి. డైలీ మార్నింగ్ కడగాలి, దీపారాధన చేయాలి, మళ్ళీ ఈవినింగ్ కూడా కడగాలి, దీపారాధన అనేటువంటిది చేయాలి అండి. అయితే ఈ కుందిలలో మనము ఫస్ట్ వెలిగించేటప్పుడు ఏం చేయాలి అని అంటే ఫస్ట్ కుందిలో ఆయిల్ వేసిన తర్వాతనే మనము ఈ వత్తులను వెలిగించాలి అండి. ఆయిల్ వేయకుండా కుందీలలో మనము వత్తులు వేసి, చాలామంది వత్తులు వేసిన తర్వాత ఆయిల్ వేస్తారండి. అలా మీరు చేయకండి. నేను కూడా ఫస్ట్లో అలా చేసేదాన్ని, కానీ తర్వాత నాకు ఒక స్వామీజీ చెప్పడం వల్ల అలా వేయకూడదమ్మా, ఇలా చెయ్యి అని చెప్పారు. సో నేను అలా వెలిగించిన తర్వాత నాకు చాలా మంచి అనిపిస్తుందండి, చాలా మంచి కూడా జరిగిందండి. కోరిన కోరిక అనేటువంటి త్వరగా నెరవేరడం అనేటువంటిది జరిగింది. నిత్య పూజలు చేసినటువంటి కోరికలు కూడా త్వరగా నెరవేరుతాయి, ఇంట్లో మనశ్శాంతి అనేటువంటిది ఉంటుందండి. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదండి. ఫస్ట్ కుందీలో ఆయిల్ వేసిన తర్వాతనే మనము వత్తులు అనేటువంటిది పెట్టాలి. సరే, ఇక్కడ మనం వత్తులు ఎన్ని వేయాలి అనేటువంటిది డౌట్ చాలా మందికి ఉంటుందండి. చాలామంది నేను చెప్పినా కూడా ఇదే డౌట్ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉన్నారండి. కుందీలలో మనము ఎప్పుడైనా కూడా మూడు వత్తులు వేసి ఒక వత్తిగా వెలిగించాలి అండి. అయితే ఇప్పుడు రెండు వత్తు రెండు కుందీలు పెడతారు కదండి. రెండు కుందీలు పెట్టినప్పుడు రెండు కుందీలలో మూడు మూడు వేయాలి. మూడు వేసి ఒక వత్తి, మూడు వేసి ఒక వత్తి. సో అలా కాకపోయినా రెండు వత్తులైనా వేసుకోవచ్చండి. రెండు వత్తులు ఒక దాంట్లో, రెండు వత్తులు కలిపి ఒక దాంట్లో, అట్లా రెండు కలిపి ఒక్కొక్కటిగా మనం రెండు దీపాలు అనేటువంటిది వెలిగించుకుంటామండి. ఒక్క దీపం అనేటువంటిది వెలిగించుకోకూడదండి. మరి కామాక్షి దీపం వెలిగిస్తారు అంటే కామాక్షి అమ్మవారి దీపానికి ఎలాంటి తప్పు అనేటువంటిది ఉండదు అండి. సో అందుకోసమని కామాక్షి దీపం మనం ఒకటి పెట్టుకున్నాం, మళ్ళీ ముందు మనం మంగళహారతులు అనేటువంటిది ముట్టిస్తాము కదండి. సో అది అందులోకి రాదండి.
ఈ విధంగా మీరు దీపారాధన అనేటువంటి చేసి చూడండి. మీరు అనుకున్నటువంటి కోరికలు అనేటువంటి త్వరగా నెరవేరుతాయండి. మనకు Lakshmi Devi యొక్క ఇంట్లో స్థిరత్వము అనేటువంటిది కూడా కనిపిస్తుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీ మీద త్వరగా పడుతుంది అండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఇంకో డౌట్ కూడా అడిగారండి చాలామంది, ఈ వత్తులను మనము ఏ రోజుకు ఆ రోజే మార్చాలా, పొద్దున వత్తి మళ్ళీ సాయంకాలం కూడా వెలిగించుకోవచ్చా అని అంటున్నారండి. కొంచెం మిగిలింది మళ్ళీ సాయంత్రం వెలిగించవచ్చా అంటున్నారండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మార్నింగ్ కొండ ఎక్కిన వత్తిని మళ్ళీ మీరు వెలిగించకూడదండి, అది చాలా తప్పు అండి. మీరు ఆ వత్తిని తీసి కుందీలను క్లీన్గా కడిగేసి మళ్ళీ మీరు దీపారాధన అనేటువంటిది చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.